హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నేను ఒక గైడెడ్ మెడిటేషన్ చేయించడం జరుగుతుంది. ఇది రిలాక్సింగ్ మెడిటేషన్. మనకి నిద్ర అనేది చాలా అవసరం. మంచి నిద్ర ఉన్నట్లయితే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. నిద్రకి మన ఆరోగ్యానికి చాలా సంబంధం ఉంది. అందుకే నేను ఇక్కడ ఒక మంచి మెడిటేషన్ అనేది చేయించబోతున్నాను. అదేంటంటే, రాత్రిపూట చాలామందికి నిద్ర పట్టదు. నిద్ర పోదామనుకొని పడుకుంటారు, కానీ ఎంతసేపటికి నిద్ర అనేది పట్టదు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మళ్ళీ ఉదయం త్వరగా లేచి పనులు చేసుకోవాల్సి ఉంటుంది. మరి నిద్ర లేకపోవడం వల్ల చాలా ఎప్పుడూ అదే విచారంతో నిద్ర సరిగా లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి మనకి మంచి నిద్ర కోసం నేను ఈ వీడియోలో ఒక మంచి రిలాక్సింగ్ మెడిటేషన్ చేయించడం జరుగుతుంది. మరి మీరు కూడా నాతో పాటుగా ఈ మెడిటేషన్లో పాల్గొనండి. దీన్ని yoganidra అని కూడా చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, మీరు పడుకునే ముందుగా ఇది చేసుకుంటే మీరు చక్కగా నిద్రపోవచ్చు. నిద్రలోకి వెళ్ళిపోతారు, చాలా ఈజీగా నిద్రలోకి వెళ్ళిపోతారు. మంచి గాఢ నిద్ర పడుతుంది. ఉదయం కూడా చాలా ఫ్రెష్గా నిద్రలేస్తారు. చాలా చాలా బాగుంటుంది ఈ మెడిటేషన్. మరి కొద్దిగా వాటర్ తీసుకోండి. ఎప్పుడైనా మెడిటేషన్ చేసే ముందు కొద్దిగా వాటర్ తీసుకోవడం, మెడిటేషన్ కంప్లీట్ అయిన తర్వాత కూడా వాటర్ తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. కొద్దిగా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. నా ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవ్వండి. మరి ఇది ఒక 15 మినిట్స్ అలా ఉంటుంది ఈ వీడియో. మీరు అలాగే ఈ వీడియోని వినండి. విన్న తర్వాత వీడియో ఆఫ్ చేసేసి మీరు నిద్రలోకి వెళ్ళిపోవచ్చు. మరి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది కూర్చొనైనా చేయొచ్చు, లేకపోతే పడుకొని కూడా చేయొచ్చు. చాలా చక్కగా రిలాక్స్గా బాడీని ఫ్రీగా వదిలేసి పడుకొని, వెలకిలా పడుకొని బాడీని ఫ్రీగా వదిలేసి చేయొచ్చు. లేకపోతే కూర్చొని కూడా చేసుకోవచ్చు. కూర్చొని బాడీని ఫ్రీగా వదిలేయాలి. కూర్చున్నప్పుడు కూడా కాళ్ళు ఫ్రీగా వదిలేసేయాలి. చేతులను కూడా ఫ్రీగా రెండు అరచేతులను పైకి ఓపెన్ చేసి ఉంచి రిలాక్స్గా కూర్చొని చేయండి. స్టార్ట్ చేద్దాము. కూర్చున్న వాళ్ళైతే వెన్నెముకని నిటారుగా ఉంచండి. రెండు అరచేతులను ఓపెన్ చేసి ఉంచండి. రిలాక్స్గా కూర్చోవాలి. బాడీని ఎంత రిలాక్స్గా అయితే అంత రిలాక్స్గా వదిలేయాలి. చాలా రిలాక్స్ చేసేయాలి. పడుకున్న వాళ్ళు కూడా అంతే, శరీరాన్ని చాలా రిలాక్స్గా చేసేయాలి. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు దీంట్లో ఏం చేస్తామంటే మన యొక్క ఒక్కొక్క శరీర భాగాన్ని రిలాక్స్ చేస్తాము. కాలి పాదం నుంచి స్టార్ట్ చేసి తలపై భాగం వరకు శరీర భాగాలన్నింటినీ రిలాక్స్ చేస్తాం. ముందుగా మన కాలి పాదాలపై దృష్టిని పెడదాము. ముందుగా కుడి కాలి పాదంపై దృష్టిని పెడదాము. కుడిగాలి పాదాన్ని గమనించండి, అబ్జర్వ్ చేయండి. దానిపైన ఫోకస్ చేద్దాము. బొటన వేలు, అన్ని వేళ్ళు రిలాక్స్ అవుతున్నట్లుగా ఫీల్ అవ్వాలి. అరికాలు భాగం అంతా రిలాక్స్ అవుతుంది. తర్వాత కాలిపై భాగం కూడా, ఆ పాదం మొత్తం పాదం మొత్తం, ఫుట్ మొత్తం, కుడి పాదం మొత్తం రిలాక్స్ చేస్తున్నాము. అక్కడ ఉన్న సరికాని టెన్షన్స్, ఎలాంటి సరికాని ఎనర్జీ ఉన్నా అక్కడ ఉన్నదంతా రిలీజ్ అయిపోతుంది. పాదంలో ఉన్న సరికాని ఎనర్జీస్ అంతా రిలీజ్ అయిపోయి రిలాక్స్. కుడి పాదం మీదనే దృష్టి పెట్టండి, పెట్టి రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు కుడి పాదం నుంచి మనము మోకాలి పై భాగం వరకు కూడా అబ్జర్వ్ చేస్తాము. మన కాలు మొత్తం కూడా మోకాలి వరకు పైన కింద చుట్టూ మొత్తం కూడా అక్కడ ఉన్న సరికాని టెన్షను, సరికాని ఎనర్జీస్ అంతా రిలీజ్ చేసేస్తున్నాము. రిలీజ్ చేసేసి రిలాక్స్, మొత్తం అక్కడే దృష్టిని కేంద్రీకరించి రిలాక్స్ చేద్దాము. చాలా ఫ్రీగా వదిలేసేయాలి, మోకాలి వరకు ఫ్రీగా వదిలేసేయాలి. కాలుని ఎంత లూజ్గా అయితే అంత లూజ్గా వదిలేసేయాలి. తర్వాత ఇప్పుడు మోకాలి నుంచి థైస్, మన నాభి వరకు కూడా, అంటే కాలు మొత్తం చేసేయండి. కాలు మొత్తం రిలాక్స్ చేద్దాము. థైస్ అంటే ముందు వెనక మొత్తం బాగానే అన్ని each and every cell relax అవుతున్నాయి. రిలాక్స్, ఎంత రిలాక్స్గా అంటే అంత రిలాక్స్గా వదిలేసేయాలి, లూజ్గా వదిలేసేయాలి కాలుని. కుడి కాలు మొత్తం లూజ్గా వదిలేసేయండి. తర్వాత ఇప్పుడు ఎడమ కాలుపై దృష్టిని కేంద్రీకరించేసి అక్కడ ఎడమ కాలి పాదంపై దృష్టిని పెడదాము. ఆ పాదం మొత్తం కూడా అక్కడ ఉన్న సరికాని టెన్షన్, ఎనర్జీస్ అంతా రిలీజ్ అయిపోతున్నాయి. ఒక్కొక్క సెల్ నుంచి ప్రతి కణం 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 నుంచి రిలీజ్ అయిపోయి చాలా రిలాక్స్ అయిపోతుంది. రిలాక్స్, అక్కడే దృష్టి ఉంచండి. టోటల్గా అక్కడే దృష్టి ఉంచండి. నెక్స్ట్ ఇప్పుడు మోకాలి వరకు వద్దాము. మోకాలి వరకు ఆ కాలు ముందు వెనక ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అంతా రిలీజ్ అవుతున్నాయి. మన బ్రెత్ చూసినప్పుడు, మన బ్రెత్లో శ్వాస బయటికి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అంతా బయటికి వెళ్ళిపోతున్నాయి. అలాగే కాలు మొత్తం కూడా రిలాక్స్ అయిపోతుంది. మోకాలి వరకు పూర్తిగా రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్. తర్వాత ఇప్పుడు థైస్, కాలు మొత్తం, ఎడమ కాలు మొత్తం, ఒక థైస్ కూడా, థైస్ భాగము ముందు వెనక పిక్కల్లో అంతా కూడా రిలాక్స్ చేసేయాలి. అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అంతా ప్రతి కణం కణం నుంచి వెళ్ళిపోతున్నాయి. రిలాక్స్ చేసేస్తున్నాము. ఎడమ కాలు మొత్తం కూడా మనం చాలా రిలాక్స్గా లూజ్గా వదిలేసేద్దాము. ఫ్రీగా వదిలేసేయాలి. ఎంత రిలాక్స్గా అయితే అంత రిలాక్స్గా వదిలేసేయాలి. రిలాక్స్ చేసేసాము. ఇప్పుడు రెండు కాళ్ళు కూడా, కుడి ఎడమ కాళ్ళు రెండు రిలాక్స్ అయిపోయాయి. ఇప్పుడు మనము ఆ థైస్లో నాభి భాగం వరకు, మిగిలిన కాల్లో ఉన్న నాభి భాగం వరకు ఉన్న అన్ని భాగాల్ని రిలాక్స్ చేసేద్దాము. ప్రతి ఒక్కటి ముందు వెనక నాభి భాగం వరకు ఉన్న ప్రతి ఒక్క కణకణాన్ని రిలాక్స్ చేసేద్దాము. మన శరీరంలోని అవయవాలు కూడా అన్నీ రిలాక్స్ అయిపోతున్నాయి.
అన్ని రిలీజ్ అండ్ రిలాక్స్. అక్కడ ఉన్న అన్ని టెన్షన్స్, ఉదయం నుంచి ఇప్పటి వరకు మనం క్యారీ చేసిన టెన్షన్స్ అన్ని, ఒత్తిడి, అంత అలసట పూర్తిగా పూర్తిగా రిలీజ్ అయిపోతుంది. మన శ్వాస బయటికి వదులుతున్నప్పుడల్లా మనలో ఉన్న సరికానిదంతా కూడా రిలీజ్ అయిపోయి శరీరం అంతా కూడా రిలాక్స్ అయిపోతుంది. ఆ భాగంలో, పొట్ట భాగంలో, పొత్తి కడుపు, నాభి కింద, ముందు వెనక, బ్యాక్ సైడు మొత్తం కూడా రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ చేసేయాలి. మీ ఫోకస్ అంతా అక్కడే ఉంచండి. Release and relax. చాలా లూజ్గా వదిలేసేయండి ఆ భాగాన్ని కూడా. తర్వాత ఇప్పుడు నాభి నుంచి భుజాల వరకు మన ఫోకస్ పెడదాము. పొట్ట భాగంలో ఉన్న లోపల భాగాలు కూడా, ఆ పేగులు, డైజెషన్ సిస్టమ్, డైజెస్టివ్ సిస్టమ్ అంతా, అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్, టెన్షన్స్, ఒత్తిడి, అలసట ఏం క్యారీ చేస్తున్నా కూడా, మనం క్యారీ చేసేదంతా, ఉదయం నుంచి ఇప్పటిదాకా క్యారీ చేసేదంతా మన బ్రెత్ బయటికి వెళ్తున్నప్పుడల్లా అంతా రిలీజ్ అయిపోయి బయటికి వెళ్తున్నట్టుగా ఫీల్ అవుతూ రిలీజ్ చేసేసి రిలాక్స్ చేసేద్దాం. ముందు వెనక స్పైనల్ కార్డ్ వెనక భాగం బ్యాక్లో కూడా రిలీజ్ అండ్ రిలాక్స్. మన లంగ్స్ కూడా, లంగ్స్ కిందాక చెప్పుకున్నాం కదా, లంగ్స్ కాదు ఇక్కడ, మన కిడ్నీస్ అక్కడ ఉన్న అవయవాలన్నీ కూడా, కింది భాగంలో ఉన్న అవయవాలన్నీ కూడా పూర్తిగా పూర్తిగా రిలీజ్ అండ్ రిలాక్స్ అయిపోతున్నాయి. చాలా ఫ్రీగా వదిలేసేయండి. తర్వాత చెస్ట్ భాగంలో మన హార్ట్, తర్వాత భుజాల వరకు ఈచ్ అండ్ ఎవ్రీ సెల్, అన్ని భాగాలు, బ్యాక్ సైడు మన వెన్నుముక, వీపు భాగం మొత్తం కూడా అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ పూర్తిగా రిలీజ్ చేసేస్తున్నాం. Release and relax. Back వరకు, భుజాల వరకు, భుజాల్లో ఉన్న సరికాని బరువు, ఒత్తిడి, టెన్షన్ అంతా రిలీజ్ చేసేద్దాం. Release and relax, release, relax. పూర్తిగా రిలీజ్ అయింది. ఇప్పుడు ఈ శరీర భాగాన్ని కూడా పూర్తిగా ఫ్రీ చేసేయండి, లూజ్గా వదిలేసేయండి. లూజ్గా వదిలేద్దాం. రెండు భుజాలు, తర్వాత రెండు చేతులు, అరచేతుల వరకు, అరచేతులు, తర్వాత రెండు అన్ని ఫింగర్స్, ఫింగర్ టిప్స్ వరకు కూడా రెండు చేతులు ముందు వెనక ప్రతి కణకణం, ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ అక్కడ ఉన్న సరికాని ఎనర్జీస్ అంతా రిలీజ్ చేసేస్తున్నాం. మన బ్రెత్ అవుట్ అవుతున్నప్పుడల్లా సరికాని ఎనర్జీస్ రిలీజ్ అవుతున్నాయి. Release and relax, release and relax. Eyes close చేసి ఉంచాలి ఫ్రెండ్స్. ఐస్ మధ్యలో అసలు ఐస్ తెరవకూడదు.
Release and relax. రెండు చేతులు కూడా చాలా రిలాక్స్ అయిపోతున్నాయి. ఒక్కసారి కాలి పాదాల నుంచి భుజాల వరకు అబ్జర్వ్ చేయండి. మీరు శరీరంలో ఒక రకమైన రిలాక్సేషన్ ఫీల్ అవుతారు, టోటల్ రిలాక్సేషన్. ఇప్పుడు మన నెక్, గొంతు భాగము, తర్వాత మెడ భాగం పూర్తిగా అక్కడ మన ఫోకస్ని పెడదాము. పూర్తి ఫోకస్ అక్కడే ఉండాలి. అక్కడ మన బ్రెత్ అవుట్ అవుతున్నప్పుడల్లా అక్కడ ఉన్న టెన్షన్, ఒత్తిడి, బాధ ఏదైతే ఉందో అదంతా కూడా, యాంగ్జైటీ ఏదైనా కావచ్చు, సరికాని ఎనర్జీస్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతున్నాయి. పూర్తిగా పూర్తిగా రిలీజ్ అయిపోయి విశ్రాంతిలోకి వెళ్తున్నాయి. టోటల్ విశ్రాంతిలోకి వెళ్తున్నాయి. టోటల్ రిలాక్స్ అవుతున్నాయి. మన శరీరం అంతా ఒక విశ్రాంతి స్థితిలోకి వెళ్తుంది. టోటల్గా release and relax, relax, relax. ఫ్రీగా వదిలేద్దాం. మెడ, నెక్ కండరాలన్నీ కూడా రిలాక్స్గా వదిలేద్దాం. తర్వాత ఫేస్ భాగంలో పెదాలు, రెండు పెదాలు, చిన్ భాగం, గడ్డము, పెదాల కింద పైన రెండు చంపలు, చీక్స్, తర్వాత రెండు కళ్ళు, కళ్ళ కింద భాగము, తర్వాత కనుబొమ్మలు అన్నీ రిలాక్స్ చేద్దాం. Release and relax. నుదురు, కన్నతలు, టోటల్ ఫేస్, చెవులు టోటల్ రిలాక్స్. మన హెడ్ భాగం, హెడ్లో తల, వెంట్రుకలు, ఆ మాడు భాగము, ఆ స్కిన్, వెంట్రుకలకి టచ్ అయి ఉన్న స్కిన్ ఏదైతే ఉంటుందో అదంతా రిలాక్స్ చేసేద్దాం. టోటల్ రిలాక్స్ చేసేయండి. Release and relax. Total విశ్రాంతి స్థితిలోకి వెళ్తున్నాము. టోటల్ మీ ఫోకస్ అక్కడే ఉంచండి. రిలీజ్ అయిపోతుంది. చాలా రిలీజ్గా, రిలాక్స్గా వదిలేసండి హెడ్ భాగాన్ని పూర్తిగా. Release and relax. టోటల్గా మన శరీరం అంతా ఒక రిలాక్స్డ్ స్టేట్లోకి వచ్చింది. కాలి పాదాల నుంచి తలపై భాగం వరకు పూర్తి విశ్రాంతి స్థితిలోకి వచ్చింది. రిలాక్స్ అవుతుంది. కొంతమందికి నేను చెప్పే మాటలు కూడా సరిగ్గా వినపడుతున్నా కూడా అర్థం అవ్వదు. అలాంటి స్థితిలో, ఒక మత్తు స్థితిలో, ఒక రిలాక్సేషన్లోకి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు టోటల్ బాడీ ఒక్కసారి మనం కాలి పాదాల నుంచి తలపై భాగం వరకు అబ్జర్వ్ చేద్దాం. టోటల్ బాడీని అబ్జర్వ్ చేయండి. రిలాక్స్డ్ స్టేట్లో ఫ్రీగా వదిలేసేయాలి. టోటల్ బాడీ లూజ్గా, ఫ్రీగా ఒక విశ్రాంతి స్థితిలో. టోటల్ విశ్రాంతి స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. Relax and release and relax. మన బ్రెత్ ఎలా జరుగుతుందో కూడా చూద్దాము. బ్రెత్ను ఒకసారి ఫోకస్ చేస్తే అది ఎలా ఉంది. టోటల్ రిలాక్స్ స్టేట్లో ఉన్నాము.
Relax, release total body. ఒక మనం చక్కగా ఒక మన స్పర్శని గమనించండి. మన ఎక్కడ మన బెడ్కి మన స్పర్శ తగులుతూ ఉంటుంది, మన వెనక భాగం, ఆ బ్యాక్ సైడ్ అంతా కూడా మన హెడ్ నుంచి స్పైనల్ కార్డ్, లెగ్స్ అంతా కూడా టచ్ అవుతూ ఉంటాయి బెడ్ని. ఆ స్పర్శను అబ్జర్వ్ చేయండి ఒక్కసారి. ఆ స్పర్శ ఎలా ఉంది. తర్వాత మీ క్లాత్స్ తగులుతూ ఉంటాయి శరీరానికి, బట్టలు, వాటి స్పర్శని గమనిస్తూ ఉండండి. తర్వాత మీ శరీరానికి తగిలే గాలి స్పర్శని. చాలా రిలాక్స్గా ఉంది. ఒక సరళంగా శ్వాస జరుగుతూ ఒక చక్కటి చల్లటి గాలి మన శరీరాన్ని తగులుతుంది. ఆ గాలి స్పర్శను గమనించండి, ఏ ఏ భాగాల్లో గాలి టచ్ అవుతుందో. టోటల్ రిలాక్స్ అవుతుంది బాడీ. పూర్తి విశ్రాంతి స్థితిలోకి వెళ్తున్నాం. ఇలాగే నిద్ర వస్తే నిద్రలోకి జారుకోవచ్చు. మీ మొబైల్ ఆఫ్ చేసి టోటల్ రిలీజ్ అండ్ రిలాక్స్. చుట్టూ ఉండే శబ్దాలు వినండి. చిన్న శబ్దాలు, పెద్ద శబ్దాలు, ఏమేం శబ్దాలు వినిపిస్తున్నాయో వాటి మీద ఫోకస్ చేయండి. మీ గుండె చప్పుడు వినండి. గుండె చప్పుడు చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా ఆ హార్ట్ పైన ఫోకస్ చేసినప్పుడు ఆ గుండె చప్పుడు కూడా మనకి వినిపిస్తూ ఉంటుంది. అది కూడా చాలా రిలాక్స్డ్ స్టేట్లో చాలా సున్నితంగా ఆ శబ్దం మనకు వినపడకపోయినా దాని సెన్స్ని ఫీల్ అవుతాం. రిలాక్స్ అవ్వండి, టోటల్ రిలాక్సేషన్. పూర్తి విశ్రాంతి స్థితిలో ఉన్న మన శరీరం ఒక చక్కటి విశ్రాంతి స్థితిలో ఉంది. దాన్ని అబ్జర్వ్ చేద్దాము. ఎక్కడెక్కడ ఎలాంటి సెన్సేషన్స్ ఉన్నాయి, ఎక్కడ ఎలా ఫీల్ అవుతుంది శరీరంలో, దాన్ని గమనించండి.
మైండ్లో ఉన్న ఆలోచనలు ఇంతకు ముందులో పోలిస్తే ఇప్పుడు అన్ని ఆలోచనలు తగ్గుముఖం పడతాయి. ఒక టైప్ ఆఫ్ మత్తులోకి, ఒక టైప్ ఆఫ్ రిలాక్స్డ్ అండ్ విశ్రాంతి స్థితిలోకి వెళ్తున్నాం. పూర్తి రిలాక్సేషన్లోకి వెళ్తున్నాం, ఒక స్లీప్ స్టేట్లోకి వెళ్తున్నాం టోటల్లీ. చక్కగా శరీరాన్ని అలా వదిలేసి, టోటల్గా శరీరాన్ని వదిలేసి చక్కగా కూర్చున్న వాళ్ళైతే అలా పడుకుండిపోండి. పడుకోండి, రిలాక్స్గా పడుకోండి. మెల్లగా శరీరాన్ని కదుపుతూ పడుకోండి, ఫ్రీగా శరీరాన్ని వదిలేసి. ఇప్పుడు జస్ట్ ఒక సాక్షిలాగా ఉండాలి, ఒక అబ్జర్వర్. అంటే మనం ఏమి ప్రయత్నం చేయకుండా జస్ట్ ఏది ఎలా జరుగుతుందో మన శరీర స్థితిని గమనిస్తూ, కేవలం మన శరీరంలో ఏమైనా సెన్సేషన్స్ ఎలా ఉన్నాయి, మన చుట్టూ ఏం జరుగుతుంది, మనకు ఎలా ఉంది లోపల, మన శరీరంలో ఎలా ఉంది, ఏ ఏ భాగాల్లో ఎలాంటి సెన్సేషన్స్ ఉన్నాయి, మన శ్వాస ఎలా ఉంది, చుట్టూ మన లోపల బయట జరిగేదాన్ని, కేవలం లోపల జరిగే విషయాలైనా బయట జరిగే విషయాలైనా కేవలం ఒక సాక్షిలాగా ఉంటూ అబ్జర్వ్ చేయాలి. This is a completely totally relaxed state. మన మైండ్కి ఎంత విశ్రాంతి పొందితే, ఎంత రిలాక్స్ అయితే అంత హాయిగా మనశ్శాంతిగా చక్కటి నిద్రలోకి జారుకుంటాం. మంచి నిద్ర మంచి ఆరోగ్యానికి సూచన. సో ప్రతిరోజు ఫ్రెండ్స్ ఈ వీడియోని మీరు పెట్టుకొని ప్రతిరోజు ఈ yoganidra relaxation మెడిటేషన్ని పెట్టుకొని నిద్రలోకి జారుకోండి. కొన్ని రోజులకి ఇదే మీరు ఒక 21 డేస్ కనుక ఇది ఫాలో అయితే తర్వాత ఆటోమేటిక్గా మీరే కూర్చుంటారు, రిలాక్స్ చేయడం స్టార్ట్ చేస్తారు. మీ బాడీని మీరే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ రిలాక్స్ చేసుకుని బాడీని అలాగే పడుకొని రిలాక్సేషన్ చేస్తూ నిద్రలోకి జారుకోవచ్చు. ఇది చేయడం ద్వారా మనం చాలా సాటిస్ఫైడ్గా, సంతృప్తిగా, రిలాక్స్డ్గా, హ్యాపీగా, ఎలాంటి లోపల బాధ లేకుండా ఫుల్ రెస్ట్గా, హ్యాపీగా మన పనులన్నీ మనం చేసుకోవచ్చు. సంపూర్ణ ఆరోగ్యంగా జీవించవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ మెడిటేషన్లో పాల్గొన్నందుకు మీకు అందరికీ thank you, thank you, thank you friends. మీరు మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you friends, thank you. మీరు అలాగే నిద్రలోకి జారుకోవచ్చు. Thank you friends, bye bye.